రహదారి రణభేరి, తెలంగాణ శత్రువు కాంగ్రెస్, బీఆర్ఎస్ ను గెలిపించండి, దాని మెడలు వంచి దారికి తెత్తా నాడు ఆంధ్రాలో కలిపి గోస పెట్టింది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నాటి వరకు. మధ్యలో ఒక పదేళ్ళు విముక్తి కలిగింది తెలంగాణ రాష్ట్రానికి. ఇప్పటిదాకా మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసుకుంటూ వచ్చింది. అప్పుడు యాభై ఎనిమిది ఏళ్ళు గోస పెట్టింది తెలంగాణ రాష్ట్రాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అడ్డగోలు హామీలతో గద్దెనెక్కింది. సాగర్ను కేంద్రానికి అప్పగించిన దద్దమ్మలు రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతానంటారా? టైల్ పాండ్ నీటిని ఏపీ ఎత్తుకెళ్లే నీళ్ళ మొత్తం మంత్రి ఉత్తమ్ కుమార్ ఏడ వండుకున్నాడు అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడిండ్రు. అవు మరి ఆ నీళ్ళన్నీ ఏపీ ఎత్తుకపోతుంటే కనీసంగా కృష్ణా బోర్డు ఏర్పాటు చేసిన మీటింగ్ కూడా ఆసరపడకుండా మీరు ఏం మావుల చేసిండ్రు? జైళ్లకు కేసీఆర్ భయపడతాడా? భయపడితే తెలంగాణ రాష్ట్రం సిద్ధించేదా? కరెంటు నీళ్లు ఎందుకు వస్తలేవు? తులం బంగారం కాదు ఇనుము కూడా ఇయ్యరు. మిర్యాలగూడ సూర్యాపేట రోడ్ షోలలో కేసీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మొత్తం మీద ఆ మామూలుగా రాలేదు పబ్లిక్ అయితే. దారి పొడుగుతా వాళ్ళ బాధలు చెప్పుకుంటా మీరున్నప్పుడే బాగుంది సార్, మీరున్నప్పుడే బాగుంది సార్, మీరున్నప్పుడే బాగుంది సార్, మీరున్నప్పుడే బాగుండే సార్, పాలన మంచిగుండే సార్, ఇప్పుడు అరిగోస పెడుతుండ్రు సార్, బాధలు పట్టించుకుంటలేరు సార్ అని చెప్పేసి వాళ్ళ బాధలను చెప్పుకున్న వీడియోలు ఉన్నాయి, అవి మనం చూద్దాం. అయ్యో
మాకు రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. ఒడ్డు తిప్పాలి ఇరవై రోజులు ఒడ్డు గడ్డగట్టు కాదు, మేచాలంటారు, మేచాలంటారు, మంచిగా అంటారు, బాగున్నాయి అంటారు, కొనలేదు. ఇరవై రోజులు సాగుచ్చి ఇరవై రోజులు ఎండలు వస్తున్నాం మేము. మా ఊళ్ళో రైతు బంధు లేదు, రుణమాఫీ చేయలేదు, ఇంతవరకు బోనస్ లేదు, రైతు చేయలేదు. మీ పాలన మంచిగా సారు, మేము వస్తున్నాం. నీళ్ళు లేవు, చెర్ల నీళ్ళు మంచిగా తాగడానికి లేవు.
ఇది బస్సు ఆపి మరి వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారంటే ఏంది తెలంగాణ రైతాంగం పరిస్థితి? ఆలోచన చేయాలి ఒకసారి. మొత్తం మీద మీరున్నప్పుడే బాగుంది సార్, ఇంత పరిస్థితి అయితలేదని అవుతుంది అనుకోలేదని చెప్పేసి నెత్తికొట్టుకుంటా ఉన్నారు రైతన్నలు. ఇది ఒక్క రైతన్న ఆవేదన కాదు, యావత్తు తెలంగాణ రైతాంగం ఆవేదన. పోరాటం చేద్దాం, మీ తరపున పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరు కూడా రెడీగా ఉండాలి అని చెప్పేసి కేసీఆర్ వాళ్ళకు మాట ఇచ్చిండు. మొత్తం మీద ఎందుకు పోరాటం? ప్రజలకు న్యాయం జరగడం కోసం పోరాటం. ప్రజలకు న్యాయం జరుగుతాయి. ఓడిపోయిండు, అధికారం ఇయ్యలే ప్రజలు, సపడకి ఇంట్లో కూర్చోవచ్చు కదా కేసీఆర్. ఆయనకేం బాధ చెప్పుండ్రి.
కదా. ఆలోచన చేయాలి ఒకటి, రైట్? అది కేసీఆర్ కోసము నిన్న మామూలు పబ్లిక్ కాదు అది. ఇక ఈ పదిహేడు రోజుల పాటు ఇంకా అశేష జనంతోని ముందడుగు పోతావుడు కేసీఆర్. ఇంకా పెరిగిపోయింది కేసీఆర్ పతార పెరిగిపోయింది, కేసీఆర్ క్రేజ్ పెరిగిపోయింది అని చెప్పేసి దీన్ని బట్టే అర్థమైతుంది.